అందరికీ నమస్కారం. CC web న్యూస్కి స్వాగతం. సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం హైదరాబాద్ బషీర్బాగులో విద్యుత్ ఉద్యమంలో ముగ్గురు వ్యక్తులు చనిపోయినారు. వారికి నివాళులు అర్పిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రతిజ్ఞా దినంగా పది వామపక్ష పార్టీలు పిలుపునిచ్చాయి. అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రతిజ్ఞా దినం నిర్వహించారు. ఆ దృశ్యాలు ఇప్పుడు చూద్దాం.
పది వామపక్ష పార్టీల రాష్ట్ర కమిటీలు ఇచ్చిన పిలుపు మేరకు నెల్లూరులో ప్రతిజ్ఞా దినం జరిగింది. నెల్లూరు వీఆర్సీ గ్రౌండ్ నుంచి ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రతిజ్ఞ నిర్వహించారు.
స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలి. ప్రజల మీద భారాలు వేసేటటువంటి స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలి. అదనపు ఛార్జీలను వెంటనే, విద్యుత్ అదనపు ఛార్జీలను వెంటనే, విద్యుత్ అదనపు ఛార్జీలను వెంటనే, ట్రూఅప్ ఛార్జీల పేరుతో ప్రజల మీద భారాలు వేసేది సిగ్గో సిగ్గో అదనపు ఛార్జీల పేరుతో వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేయడం. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి. అదనపు ఛార్జీల పేరుతో ప్రజల మీద భారాలు వేయడం రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలి. అదానీ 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 స్మార్ట్ మీటర్లను వెంటనే. సీకో సీకో అదనపు ఛార్జీల పేరుతో ప్రజల మీద భారాలు వేయడం, అదనపు ఛార్జీల పేరుతో వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేయడం, అదనపు ఛార్జీల పేరుతో వేల కోట్ల రూపాయలు వేయడం, అదనపు ఛార్జీల పేరుతో ప్రజల మీద భారాలు వేయడం. వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు.
ప్రభుత్వ విధానాల వ్యతిరేక పోరాటంలో ప్రజల కోసం వృధా కానివ్వబోమని మీరు చూపిన సమరశీల బాటలో రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వం కొనసాగిస్తున్న మోదీ అదానీ అనుకూల విద్యుత్ సంస్కరణలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు తదితర ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జోహార్ కామ్రేడ్ రామకృష్ణ, జోహార్ కామ్రేడ్ విష్ణువర్ధన రెడ్డి, జోహార్ కామ్రేడ్ బాలస్వామి.
బాలస్వామి ముగ్గురు చనిపోవటం జరిగింది.
దుర్మార్గమైన ప్రపంచ బ్యాంకు నిర్దేశిత విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా వామపక్షాలు చరిత్రాత్మకమైనటువంటి పోరాటం చేసి ఒకరికి ముగ్గురు అమరవీరులైన దినం ఈరోజు. సరిగ్గా పాతికేళ్లకు ముందర హైదరాబాద్ బషీర్బాగ్లో ఈ సంఘటన జరిగింది. ఈ పాతికేళ్ల నుంచి విద్యుత్ రంగంలో అనేక అనేక సంస్కరణలకి, దుర్మార్గమైన ప్రజా వ్యతిరేక విధానాలకి ప్రభుత్వం పూనుకుంటూనే ఉంది. ఎక్కడెక్కడి బడా బడా శక్తులు వచ్చి ఆంధ్రప్రదేశ్ మీద వాలి ఈ విద్యుత్ రంగాన్ని మొత్తాన్ని కబళించాలన్న ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఈ పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ పోరాటాలు కన్నా లేకపోయినట్టుగానైతే ఈరోజు పరిస్థితి ఇంకో రకంగా ఉండేది. విపరీతమైన భారాలతో మనం సతమతం అయిపోయి ఉండేవాళ్ళం. ఆ మృతవీరుల త్యాగ ఫలితంగా, వామపక్షాలు నిరంతరం చేస్తున్నటువంటి పోరాటాల ఫలితంగా ఈ మాత్రమైనా సరే అంతో ఇంతో వెసులుబాటు మనకు లభిస్తోంది. కానీ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అదాని సర్వశక్తివంతుడిగా మారాక మళ్ళీ ప్రభుత్వం ఏది ఉంది అనే దాంతో నిమిత్తం లేకుండా ఇక్కడ స్మార్ట్ మీటర్లు పెట్టాలని, మొత్తం పంపిణీ వ్యవస్థలన్నిటినీ ప్రైవేటు పరం చేసి తమ హస్తగతం చేసుకోవాలని పెద్ద ప్రయత్నం చేస్తున్నారు.
లైట్ తీసుకో.
దురదృష్టవశాత్తు పరిపాలించే రెండు పార్టీలు కూడా దీనికి దాసోహం అంటున్నాయి. ఈ సందర్భంలో స్మార్ట్ మీటర్లు మొత్తం రాష్ట్రాన్ని ఏలడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. లక్షల కోట్ల రూపాయలు మన జేబులో నుంచి ముందుగానే వాళ్ళ జేబులోకి వెళ్ళేటటువంటి ప్రయత్నం కూడా దీంట్లో ఉంది. ఎండలు వస్తే ఒక రేటు, వాన వస్తే ఒక రేటు, రాత్రి ఒక రేటు, ఏకోజామున ఒక రేటు పేరుతో బాధడం అనేటటువంటిది తొందరలోనే మనం కళ్ళదూచే ప్రయత్నం ఉంది మేల్కోకపోతే. ఈ పరిస్థితుల్లో బషీరాబాద్ ఘటనని, ఆ అమరవీరుల త్యాగాన్ని గుర్తు చేస్తూ భవిష్యత్తులో కూడా ఇదే ఒరవడిని మేము కొనసాగిస్తాం, విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తూ వామపక్షాలు ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయం. వారికి ప్రజలందరూ తోడు నిలబడాలని చెప్పి కోరుతున్నారు.
వామపక్షాల పార్టీల నాయకత్వాన మృతవీరుల సంస్మరణ దినం ప్రతిజ్ఞా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మనకంతా తెలుసు, రెండు వేల సంవత్సరంలో ఆనాడు చంద్రబాబు గారి ప్రభుత్వం నడుస్తూ ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలే కాకుండా ప్రతిపక్ష పార్టీ, ఆనాటి ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ కూడా ఈ యొక్క ఉద్యమంలో భాగస్వాములై పెద్ద ఎత్తున ఈ విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా హైదరాబాద్ బషీర్బాగ్లో ఒక ఉద్యమం నడుస్తున్నప్పుడు, ఊరేగింపు పోరాటం నడుస్తున్నప్పుడు, స్వాతంత్ర పోరాటంలో ఏ విధంగా అయితే జనరల్ డయర్ని మరిపించే పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పోలీసులు గుర్రాలు గుర్రాలతో తొక్కించి కాల్పులు జరిపించి ఆ కాల్పుల్లో ముగ్గురు కామ్రేడ్స్ చనిపోవడం జరిగింది. వాళ్ళందరినీ ఇరవై ఈ రోజుకి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఆనాటి నుంచి ఇన్ని ప్రభుత్వాలు మారినా ప్రజల మీద విద్యుత్ భారం మాత్రం తగ్గలేదు. ఎన్ని మాటలు చెప్పినా ఇప్పుడు మొన్న ఎన్నికల్లో బాదుడే బాదుడు, నేను వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పి చంద్రబాబు నాయుడు ఇప్పుడు మళ్ళా విద్యుత్ ఛార్జీలు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల మీద ట్రూ అప్ ఛార్జీల రూపంలో కానివ్వండి, విద్యుత్ ఛార్జ్ అదనపు ఛార్జీల్లో కానివ్వండి, పాత బకాయిలు వసూల్లో కానివ్వండి, రకరకాల పద్ధతుల్లో భారం వేస్తూ ఇవాళ స్మార్ట్ మీటర్లు అని చెప్పి స్మార్ట్ మీటర్లో తొమ్మిది వేల రూపాయలు ఒక మీటరు, పద్నాలుగు వేలు ఒక ఒక మీటరు అని చెప్పి పెట్టి అదేదో వాళ్ళు పెడుతున్నట్టుగా చెప్పి తిరిగి దాన్ని నెల నెల మనకి ఒక ఈఎంఐ వెసులుబాటులో నెల నెల వసూలు చేసుకోవడం అదొక భారం చేయడమే కాకుండా ఇవాళ స్మార్ట్ మీటర్లు ఎప్పుడు కరెంటు ఆగిపోద్దో, ఏ రే ఏ సాయంత్రానికి ఒక రేటు, ఉదయానికి ఒక రేటు, ఇంకా మధ్యాహ్నం ఒక రేటు, ఆ పద్ధతుల్లో ప్రజల మీద పరోక్షంగా ప్రజల జోబులు జోబుల్ని జో జోబులో ఉన్నదాన్ని దోచుకోవడం, ప్రజలపైన భారం చేయడం అనేది ఇది ఏమాత్రం తగదు. స్మార్ట్ మీటర్లు వచ్చి పెడితే పగలగొట్టనని చెప్పిన చంద్రబాబు నాయుడు గారి తనయుడు లోకేష్ బాబు గతంలో చెప్పి ఇవాళ దానికి విరుద్ధంగా మాట తప్పి ఇవాళ మళ్ళా స్మార్ట్ మీటర్లు బిగించేది ప్రజలపై భారం వేయడం కరెక్ట్ కాదని చెప్పని ఈరోజు ఆ యొక్క ఆ పోరాట యోధులు అప్పుడు ఆ పోరాటంలో చనిపోయిన వాళ్ళకి సంస్కరణగా అన్ని వామపక్ష పార్టీలు ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టారు. ప్రజలు ఇది వామపక్ష పార్టీల కార్యక్రమం కాదు, ఇది ప్రజలందరికీ సంబంధించిన సమస్య. కాబట్టి ఈ పోరాటంలో ప్రజలందరూ కలిసి రావాలని, తోడ్పాటు ఇవ్వాలని, మీ ఇళ్ల వద్దకు ఏమన్నా స్మార్ట్ మీటర్లు పెంచడానికి వస్తే దాన్ని ఎదుర్కోమని చెప్పని సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నగర జిల్లా సమితి కార్యదర్శిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
ఐక్యత నిలిపివేయాలి స్మార్ట్ మీటర్లను.
లాలి.
చంద్రబాబు నాయుడు రెండు వేల సంవత్సరంలో ప్రపంచ బ్యాంకు విధానాల్ని అమలుపరిచే క్రమంలో విద్యుత్ సంస్కరణలు తీసుకొని వచ్చిన ఏదైతే ఆ రోజు బీజేపీ ప్రభుత్వం ఈ సంస్కరణలు ప్రవేశపెడితే మన ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు విద్యుత్తు బిల్లులు పెంచేదానికి ప్రయత్నం చేసినప్పుడు అనేక రకాలైనటువంటి కింద నుంచి ప్రజలు పాల్గొని విద్యుత్ బిల్లులు తగ్గించాలనేటువంటి పోరాటం నిర్వహించారు. చలో హైదరాబాద్ పిలుపునివ్వటం అందుకొని హైదరాబాదులో ఉవ్వెత్తున లక్షలాది మంది ప్రజలు సమీకరణ జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గుర్రాలతో అనేక మంది మహిళల మీద తొక్కించటం కానీ, లేదా బాష్పవాయువులు వేసి అనేక మందికి ఇబ్బందులు కలిగాయి, కాల్పులు జరిపారు, అనేక మందికి క్షతగాత్రులయ్యారు, ముగ్గురు ముగ్గురు చనిపోవటం జరిగింది. ఆ దెబ్బతో చంద్రబాబు నాయుడు రాష్ట్ర దేశవ్యాప్తంగా ప్రపంచంలోనే దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని నిర్వహించాడు చంద్రబాబు నాయుడు అనేటువంటిది. వెంటనే చంద్రబాబు నాయుడు ఆ ఎన్నికలు ఓడిపోవటం జరిగింది. మరలా ఈరోజు ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకుని వచ్చినటువంటి సంస్కరణలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు కొనసాగిస్తున్నాడు. నేను ఎన్నికల్లో వాగ్దానం చేస్తున్నాను, విద్యుత్ బిల్లులు పెంచననేటువంటి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఆరు పైసలు ఉండేటువంటిది రూపాయి చేసి దాన్ని అధికారయుతంగా ఈరోజు తీసుకొచ్చాడు. పదిహేను వేల ఏడు వందల కోట్ల భారాన్ని ప్రజల మీద వేశారు. రేపు మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మళ్ళీ ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో రాక సర్దుబాటు ఛార్జీల పేరుతో పదిహేడు వేల నాలుగు వందల కోట్ల రూపాయల భారాన్ని వేయబోతున్నారు. అందువల్ల వెంటనే ఈ ప్రభుత్వం చెప్పినటువంటి దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. స్మార్ట్ మీటర్లని రద్దు చేయాలి. ఏదైతే ఇప్పుడు దాకా అనేక రకాలుగా ఉండేటువంటి ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ పరిశ్రమల్లో కూడా పెట్టారు. చాలామంది వచ్చి కొన్ని పరిశ్రమలు మూత వేయాల్సి వస్తుంది. అందువల్ల ఉపాధి కోల్పోయే పరిస్థితి ఉంది. అందువల్ల వెంటనే ఈ ప్రభుత్వం ఈ విద్యుత్ సంస్కరణలకు ఏదైతే ఉందో ఆ సర్దుబాటు ఛార్జీలు, ట్రూ ఆఫ్ ఛార్జీలు తగ్గించాలని, రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లని రద్దు చేసి ప్రజలకు అందుబాటులో ఉండాలి. లేని పక్షంలో ఇది పెద్ద ఉద్యమం అవుతుంది. రా రాబో కాలంలో ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా నిర్వహించాల్సి వస్తుంది. ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
తెలుసు, రెండు వేల సంవత్సరంలో ఇదే టీడీపీ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు విద్యుత్ ఛార్జీల పెంపుదలకు జరిగిన ఉద్యమానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా విద్యార్థులు, యువకులు, మహిళలు, కార్మికులు, రైతులు అందరూ కలిసి పోరాటం చేస్తే అక్కడ లాఠీ చార్జు, గుర్రాలతో తొక్కించడము, బాష్పవాయువులు ప్రయోగించడము, కాల్పులు జరపడంతో ముగ్గురు అమరులైనారు. సో ఆ అమరవీరులకు నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. నేడు అదే ప్రభుత్వము ఈరోజు విద్యుత్ ఛార్జీల్ని పెంచే ఉద్దేశంతో వివిధ రూపాల్లో ప్రజల మీద అదనపైన భారాలు వేస్తూ ఈరోజు ప్రభుత్వాలు ముందుకెళ్తున్నాయి.
అయితే విద్యుత్ తయారీ తయారు చేయడం కానీ, కరెంటు పోల్ వేయడం కానీ, విద్యుత్ తీగలు లాగడానికి కానీ, మన ఇంటి దాకా విద్యుత్ రావడానికి వచ్చిన ఖర్చు మొత్తము వీరు ప్రజలు భరించారు. ప్రజల ట్యాక్సెస్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు అక్కడ నుండి డబ్బులు వస్తున్న క్రమంలో ఈ విద్యుత్తుని ప్రైవేటీకరించడం కోసము, ఆదానికి అప్పచెప్పడం కోసము ఈ రోజు విద్యుత్ సవరణ బిల్లు తీసుకొచ్చి విద్యుత్ పూర్తిగా వ్యాపారీకరణ చేయడం కోసం సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగానే స్మార్ట్ మీటర్లు స్మార్ట్ మీటర్లు తీసుకురావడము, అదేవిధంగా అందులో భాగంగానే ఈ ఛార్జీలు పెంచి వాళ్ళకి అప్పచెప్పే చర్యలు చేస్తుంది. దానికి వ్యతిరేకంగా కూడా ఈ యొక్క అమరుల యొక్క స్ఫూర్తితో వామపక్ష పార్టీలు ఉద్యమాన్ని మరింత ఉధృతం తెలియజేస్తాయని S U C I, Socialist Unity Centre of India Communist Party తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
రెండు వేల సంవత్సరంలో ప్రపంచ బ్యాంకు జీతగాడుగా, ఫోర్ ట్వంటీ నాయకుడిగా ప్రజల ముందు బట్టబయలైనటువంటి చంద్రబాబు నాయుడు ఆనాడు విద్యుత్ ఉద్యమం మీద ఉవ్వెత్తునేసినటువంటి ఉద్యమం మీద కాల్పులు జరిపి ముగ్గురు వీరుల్ని బలి తీసుకున్నాడు. ఆ వీరుల త్యాగాల ప్రతిజ్ఞ పేరుతోటి ఈరోజు మరలా స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో గత రెండు మూడు నెలలుగా ఉద్యమం కొనసాగుతున్న ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేందుకు ఈ అమరవీరుల ప్రతిజ్ఞా దినాన్ని సాటుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వామపక్షాల ఆధ్వర్యంలో ప్రదర్శనలు, ఊరేగింపులు, ప్రతిజ్ఞా దినాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో అమరవీరుల ప్రతిజ్ఞా దినం సందర్భంగా ఈరోజు ర్యాలీ నిర్వహిస్తూ స్మార్ట్ మీటర్ల బిగింపుని, ట్రూ అప్ ఛార్జీలు, రకరకాల పేర్లతోటి వేల కోట్ల రూపాయల విద్యుత్ భారాల్ని ప్రజల మీద మోపేటువంటి పద్ధతిని చంద్రబాబు ప్రభుత్వాన్ని మానుకోమని చెప్పి ఈ సందర్భంగా వామపక్ష పార్టీలుగా మేము కోరుతున్నాం. ఒకవేళ మూర్ఖంగాను నియంత పద్ధతిలోనూ ప్రపంచ బ్యాంక్ ఆదేశాలతోటి కానీ స్మార్ట్ మీటర్లు బిగించేందుకు కానీ చంద్రబాబు ప్రభుత్వం ముందుకు పోయిన పోయేట్లయితే రెండు వేల నాడు ఉద్యమాన్ని తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో ఉవ్వెత్తున ముందుకు తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి సిఎస్ సాగర్.